హాయ్, హలో, నమస్తే, వనక్కం, welcome, Aadab. నేను మీ క్రికెట్ ఫ్యాన్ గర్ల్ని. టీమిండియా మాజీ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని తన కెరియర్లో జట్టుకి ఎన్నో అద్భుతమైన ఇన్నింగ్స్ను అందించారు. ఓ ప్లేయర్గా అలాగే ఓ కెప్టెన్గాను జట్టుని ముందుండే నడిపించారు. ఆన్ ఫీల్డ్లో, అవుట్ ఫీల్డ్లో చాలా కూల్గా ఉండేవారు ధోని. అందుకే ఆయన ముద్దుగా మిస్టర్ కూల్ అని పిలుచుకునేవారు. అయితే ఆయన అప్పుడప్పుడు ప్రెస్ మీట్లలో తెలివిగా, ఫన్నీగా ఆన్సర్స్ ఇచ్చి అక్కడి వారిని నవ్వించేవారట. ఈ క్రమంలో ధోని ఫన్నీ ప్రెస్ మీట్లపై ఓ లుక్కేద్దాం పదండి. రెండు వేల పదహారు టీ ట్వంటీ ప్రపంచ కప్పుల్లో టీమిండియా సెమీఫైనల్స్లో ఓడిపోయింది. అప్పుడు ఓ విదేశీ రిపోర్టర్ ధోనిని మీ కెరియర్లో ఇంకా చాలా సాధించిన తర్వాత రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తున్నారా అని ప్రశ్నించాడు. దానికి నేను అన్ఫిట్ అని మీరు అనుకుంటున్నారా అంటూ ధోని జర్నలిస్ట్ని అడిగారు. అందుకు లేదు అని రిపోర్టర్ బదులిచ్చారు. రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ వరకు నేను సర్వైవ్ అవ్వగలనా అని అడగ్గా అవును అని రిపోర్టర్ అన్నారు. దీంతో మీరే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేశారు అని ధోని హిలేరియస్గా రిప్లై ఇచ్చారు. దీంతో అక్కడి వారంతా ఒక్కసారిగా నవ్వారు. రెండు వేల పద్నాలుగులో ఆస్ట్రేలియా పర్యటన సందర్భంగా టీమిండియా క్రికెటర్లు విరాట్ కోహ్లీ, శిఖర్ ధావన్ మధ్య విభేదాలు తలెత్తినట్లు ఊహాగానాలు వినిపించాయి. ఈ ఊహాగానాలకు ధోని ఫన్నీగా చెక్ పెట్టేశారు. మార్వెల్ లేదా వార్నర్ బ్రదర్స్ వంటి ప్రొడక్షన్ హౌస్లు ఈ పుకార్లను వ్యాప్తి చేసే వ్యక్తి నుంచి స్క్రిప్ట్ తీసుకుని సినిమా చేయాలని సూచించారు. రెండు వేల పదహారులో రాంచీలో జరిగిన ఓ టీ ట్వంటీ మ్యాచ్ తర్వాత ధోనిని హెలికాప్టర్ షాట్ కొట్టకపోవడం గురించి ఓ విలేకరి ప్రశ్నించాడు. అప్పుడు మన ధోని సముద్రం కింద లేదా సబ్మెరీన్లో హెలికాప్టర్ ఎగరదు. అదేవిధంగా ఓ నిర్దిష్ట డెలివరీకి హెలికాప్టర్ షాట్ ఆడాలి. బౌలర్ బౌన్సర్ వేస్తే హెలికాప్టర్ షాట్ కొట్టలేను, నేను స్టూల్పై నేను కదా అని సమాధానమిచ్చారు. దీంతో ఒక్కసారిగా నవ్వులే నవ్వులు. ఇంకా రెండు వేల పద్దెనిమిదిలో క్వాలిఫైర్ ఒకటిలో సన్ రైజర్స్తో చెన్నై తలపడింది. ఆ మ్యాచ్లో జట్టులో హర్భజన్ సింగ్ ఉన్నప్పటికీ ఒక్క ఓవర్ కూడా ధోని అతడితో బౌలింగ్ చేయించలేదు. మిగతా ఐదుగురు బౌలర్లతో ఫుల్ కోటా ఓవర్లు వేయించేశారు. అప్పుడు ధోనిని ఓ రిపోర్టర్ సీనియర్ బౌలర్ అయిన హర్భజన్ సింగ్ని ఎందుకు ఒక్క ఓవర్ కూడా వేయించలేదు అని అడిగారు. మీకు తెలుసా, నా ఇంట్లో చాలా కార్లు, బైక్లు ఉన్నాయి. కానీ అన్నింటినీ నేను ఒక్కసారి రైడ్ చేయలేను కదా. ఆ మ్యాచ్లో హర్భజన్ బౌలింగ్ చేయడం అవసరమని నేను భావించలేదు, అందుకే బౌలింగ్ వేయించలేదు అని బదులిచ్చారు. రెండు వేల పదకొండు పన్నెండు ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు సిరీస్లో టీమిండియా సున్నా నాలుగు తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత శ్రీలంకలో జరిగిన ట్రయాంగులర్ వన్డే సిరీస్కు చాలామంది యువ ఆటగాళ్లు భారత్ జట్టులో చేరారు. వీరిలో విరాట్ కోహ్లీ, సురేష్ రైనా, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, ఉమేష్ యాదవ్ ఉన్నారు. ఈ క్రమంలో టెస్టు సిరీస్లో సీనియర్ ఆటగాళ్లతో, వన్డే సిరీస్లో యువ ప్లేయర్లతో ఆడడం ఏంటని అప్పటి కెప్టెన్ ధోనిని ఓ విలేకరి ప్రశ్నించారు. అప్పుడు ధోని పాపులర్ సింగర్ కిషోర్ కుమార్ నుంచి డీజే స్టార్ సీన్ పాల్ వైపునకు వెళ్ళామని రిప్లై ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా అందరూ నవ్వుకున్నారు. ఇలానే మన మిస్టర్ కూల్ అందరినీ నవ్వుతూ నవ్విస్తూ చమత్కారంగా సమాధానాలు ఇస్తూ ఉండేవారంట విలేకరులకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.